Morning. Happy Sunday.
Hi hello అండి, welcome back to my channel Chitti Warangal. ఇది వచ్చేసి సండే మినీ వ్లాగ్ అండి. ఇవాళ కొంచెం అంటే వ్లాగ్ అప్లోడ్ చేయడం చాలా లేట్ అయిపోయింది. బాగా చలి పెరుగుతుంది రోజు రోజు, కాబట్టి అందుకే ఈరోజు లేట్ లేసాము. మార్నింగ్ లేవగానే మా చిన్నోడికైతే ఎగ్ కావాలంటే బాయిల్ చేసి ఇచ్చాను. తర్వాతకి నేనైతే ఇల్లు క్లీన్ అంటే క్లీన్ చేస్తున్నాను అనమాట. మాకు బాగా రోడ్ సైడ్ ఉండడం వల్ల చాలా డస్ట్ వస్తుంది. అంటే దులపడం అంటే మొత్తం డీప్ క్లీన్ చెయ్యను, జస్ట్ నేను సెల్ఫ్లలో అట్లా తుడుస్తానన్నమాట. ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి నాకు ఓపిక ఉన్నప్పుడు అట్లా క్లీన్ చేస్తాను అన్నమాట, తుడుస్తాను జస్ట్ నార్మల్గా. తర్వాతకి క్లీన్ చేసిన తర్వాతనైతే నేను కిచెన్లోకి వచ్చాను. నాకు కిచెన్ పెద్ద టాస్క్ క్లీన్ చేయడం అనేది. అయితే బోళ్ళు తోముతుంటే మా చిన్నోడు వచ్చి బోళ్ళు తోముతున్నాడు. పిల్లలు మనం ఏం చేసినా అట్లా వర్క్ చేస్తూ ఉంటారు అన్నట్టు మనతోటి. మా చిన్నోడికి ఎక్కువ ఫోన్లు టీవీలు అస్సలకి అలవాటు చేయలేదు. ఫోన్ ఇస్తాను కానీ ఎప్పుడో తక్కువ, అన్నం తినేప్పుడు అట్లా, అది కూడా ఇప్పుడు బంద్ చేపిస్తున్నాను. అలాగే నా ఛానల్ను చూస్తున్నారు కానీ లైక్ ఎక్కువ రావట్లేదు. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంటే ఇంకోటి ఏంటంటే నేను జెన్యున్గా సబ్స్క్రైబ్ చేయించుకున్న నేను చేయించుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా ఫార్టీ ఉంటారు. మిగతా ఫార్టీ మెంబర్స్ నా వీడియోస్ నచ్చే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్నారు. చాలా హ్యాపీగా ఉంది. నా ఎయిటీ సబ్స్క్రైబర్స్ అయినారు. అంటే నేను స్టార్ట్ చేసి ఇంకా వన్ మంత్ కూడా అవ్వట్లేదు. వ్యూస్ కూడా ఫస్ట్లో తక్కువనే ఉండేవి, ఇప్పుడు చాలా వన్ కే వచ్చింది, వన్ కే ఎక్కువనే వస్తున్నాయి. చాలా హ్యాపీగా ఉంది. అలాగే మీరు ఇట్లా సపోర్ట్ చేస్తే నేను ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే పెడతాను. చూడండి, ఇంతసేపు బోల్ తోమిండు మా చిన్నోడిని తోముతుంటే ఇప్పుడు బోలు తుడుస్తున్నాడు. ఎవరన్నా కొత్తగా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఎడిటింగ్ ఎందులో చేసుకోవాలని డౌట్ ఉంటే నాకు కామెంట్ చేయండి. నేను ఖచ్చితంగా కైన్ మాస్టర్ గురించి చెప్తాను. చాలా యూజ్ అవుతుంది ఇది కైన్ మాస్టర్ యాప్. ఈజీగా ఎడిట్ చేయడం వస్తుంది. నేను ఫస్ట్లోనైతే నిజంగా చాలా భయపడ్డాను అనమాట, అంటే ఎడిటింగ్ ప్రాసెస్ చాలా పెద్దగా ఉంటుంది అని. కానీ కైన్ మాస్టర్ యూజ్ చేసినప్పటి సింపుల్గా అయిపోతుంది. నేను ఒక టూ త్రీ వాటిని తీసుకున్నాను ఎడిటింగ్ చేయడానికని యాప్స్. కాకపోతే నాకు అందులో బెస్ట్ అనిపించింది మాత్రం ఖచ్చితంగా కైన్ మాస్టరే. నేను మొన్న డ్యాన్స్ ఆడిషన్స్ ఒకటి పోస్ట్ చేశాను కదా, నాకు చాలా హ్యాపీగా ఉంది. ఆ వీడియో చూసి అయితే ఒకరు ఆడిషన్స్కి వెళ్ళారట. కాకపోతే ఏమైందో నాకు ఇంకా చెప్పలేదు. అంటే నా వీడియో చూసి ఒకరు వెళ్ళినందుకు, వాళ్ళకి యూజ్ అయినందుకు నాకు చాలా హ్యాపీగా అనిపించింది. ప్లేస్ అయితే నేను బొరుగులు చేశాను. వీటిని కొన్ని ప్లేస్లో బొరుగులు అంటారు, కొన్ని ప్లేస్లో మరమరాలు అంటారు. మాకైతే ఇలాంటి రెసిపీస్ గురించి అంతకుముందు తెలియకపోయేది. కరోనా స్టార్ట్ అయినప్పుడు అప్పుడు ఇలాంటి రెసిపీ చాలా చేసాము. అంటే ఆల్మోస్ట్ అందరు కూడా అంతే అనుకోండి, కేకులు కానీ పానీపూరి కానీ ఆ కరోనా టైంలోనే చేశారు కదా.
తర్వాతకి నెక్స్ట్ కేక్ పెట్టాను కదా ఫోటో, మీకు ఎవరికన్నా కేక్ వీడియో కావాలంటే చెప్పండి, నేను ఖచ్చితంగా చేస్తాను. అది ఎప్పుడుదో అంటే నార్మల్గా ఫోటో ఉంటే పెట్టాను నేను. తర్వాతకి నేనైతే దొండకాయ కర్రీ చేశాను. ఇట్లా ఏది కూరగాయలైనా నేను నార్మల్గా నాకు స్కూల్కి వెళ్తారు కాబట్టి పిల్లలు ముందు రోజే అన్నీ కట్ చేసి నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని పెట్టుకుంటాను, అంటే ఈజీగా అయిపోతుంది. ఇంకొకటి వచ్చేసి మీరు ఎవరైనా చాగంటి కానీ గరికపాటి ప్రవచనాలు వింటారా? నేనైతే ఈ మధ్య చ వింటున్నాను, చాలా ఇన్స్పిరేషన్గా అనిపిస్తుంది. చాగంటి గారే ఒక మాట చెప్పారు, ఆయన ప్రవచనాలు వినంట ఒక కాలేజ్ స్టూడెంట్ నార్మల్గా మన ఓపీ ఉంటుంది కదా హాస్పిటల్లో, కొంచెం చేతగాని వాళ్ళకి ఆ ఓపీ చిట్టీలు ఆమెనే తీసుకొని వచ్చి ఇస్తుందట వాళ్ళకి రాసి ఇవ్వడం కానీ ఇలాంటివి. అంటే ఒకరి మాటల వల్ల అంత ఇన్స్పైర్గా కూడా అవుతారని నాకు నిజంగా వీళ్ళ ప్రవచనాలు విన్నప్పుడే తెలుస్తుంది. తర్వాతకి ఇంకోటి దొండకాయ కర్రీ చేసేటప్పుడు ఎల్లిగడ్డలు వేసుకోండి, చా ఎల్లిపాయలు, చాలా బాగుంటుంది టేస్ట్. తర్వాతకి నేనైతే ఎగ్ రైస్ చేశాను, నిన్నటిది చలనం ఉంటే పోపేసాను. నెక్స్ట్ మనము మట్టి లేకుండా కొన్ని చెట్లనైతే పెంచుకోవచ్చు. నేనైతే వాటిని పెంచుతున్నాను. అంతర్దామర ఉన్ను మనీ ప్లాంట్, ఇవి మట్టి లేకుండానే పెరుగుతాయి. చూడండి, నేనైతే ఒక రెండే తెచ్చాను ఈ అంతర్దామర, నాలుగైదు అయినాయి, చాలా బాగుంది. నెక్స్ట్ బిగ్ బాస్ అయితే చూస్తున్నాను ఈ మధ్యన, చాలా ఇంట్రెస్టింగ్ ఉంది. నాకైతే కళ్యాణ్ది గేమ్ చాలా బాగా నచ్చింది. మీకెవరిది నచ్చిందో చెప్పండి. అంతే ఈ వీడియో, బాయ్ బాయ్. అలాగే ఖచ్చితంగా నాదైతే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అయితే చేసుకున్న ఛానల్.